నమస్కారం, MANA NEWS కు స్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం విరక నెల్లూరు పంచాయతీలో మీ ఇంటికి మీ థామస్ కార్యక్రమంలో పాల్గొన్న TDP incharge doctor Thomas deputy CM Narayana స్వామిపై hot comment చేసిన టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో పెద్దగా అభివృద్ధి చేయలేదు. మా మామయ్య డిప్యూటీ సీఎం నారాయణ స్వామి, నీకు వయసు అయిపోయింది, ఇంకా రిటైర్మెంట్ తీసుకో. యూత్ గా నేను మీ మచ్చ వచ్చాను, ఇక నేను అభివృద్ధి ఏమిటో చేసి చూపిస్తా. నేను దళితులకి నా వంతు నేను కష్టపడిన డబ్బుని వారికి పంచుతున్న దీనిపై మీరు ఓర్వలేక ఇన్కమ్ ట్యాక్స్ ఐడి అంటున్నావు. నేను ఇసుక దోచుకొని కల్తీ మద్యం వ్యాపారం చేసి నేను డబ్బు సంపాదించలేదు. 24 గంటలు నేను డాక్టర్గా కష్టపడి సంపాదించిన డబ్బుతో పేదలకు పంచుతున్నా. మీకు వయసు అయిపోయింది, దయచేసి రిటైర్మెంట్ తీసుకో మామయ్య అంటూ డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని ఉద్దేశించి డాక్టర్ థామస్ ఆరోపించారు.
మెయిన్గా చెప్పాలంటే జీడి నెల్లూరులో లేదంటే జీడి నెల్లూరులో ఉండే పంచాయతీలో కానీ ఎక్కడ కానీ డెవలప్మెంట్ అయితే పెద్దగా జరగలేదు. కానీ మా మామయ్య డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఏం చెప్తున్నారంటే, నేను బ్రహ్మాండంగా చేస్తున్నాను, ఎక్కడ చూసినా అభివృద్ధి, నేను పోతుంటే ఎక్కడ చూసినా అభివృద్ధి చేస్తున్నాను, కోర్టులో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, నేను దళిత వాడని కన్వర్ట్ చేసేసి బ్రహ్మాండంగా ఐడియల్ పంచాయతీ చేసిన మా మామయ్య బ్రహ్మాండంగా స్పీచ్ ఇస్తున్నాడు. మామయ్య, నీకు ఏజ్ అయిపోయింది, దయచేసి రిటైర్మెంట్ తీసుకో. నువ్వు ఏమేమి పెండింగ్ పెట్టావో అవన్నీ చేయడానికి యూత్ నేను వచ్చున్నాను, దయచేసి మీరు ఇంకా రిటైర్మెంట్ తీసుకొని ఇంతవరకు చేసిన ప్రఖ్యాతికి పెద్ద పెద్ద పనులంతా మీరు చేసినారు. ఆ పనులంతా మేము మీ గురించి పొగుడుతూనే ఉంటాం. మా మామయ్య ఈ సిమెంట్ రోడ్ వేసాడు, మా మామయ్య ఇక్కడ దళిత వాడంతా క్లీన్ చేసి మొత్తం ఇది డ్రైనేజ్ అంతా పెట్టించినాడు, అంగన్వాడీ స్కూల్ కట్టించినాడు. మేము అవసరమైతే ప్రతి మండలంలో ఒక పలక వేసి దాంట్లో మీ పేరు రాస్తాము. దయచేసి మీరు చాలా సేవలు చేశారు, మీరు చాలా ఏజ్ అయిపోయింది కూడా, మీ హెల్త్ కూడా మాకు చాలా ముఖ్యము. దయచేసి మీరు రిటైర్మెంట్ తీసుకుని ఇంట్లో కూర్చుంటే బాగుంటుంది. ఈ స్కూల్ కట్టించినారు, కరెక్ట్ మామయ్య, మీరు బ్రహ్మాండంగా స్కూల్ కట్టించినారు, దయచేసి కాంపౌండ్ కట్టించయ్యా. అది అడిగితే మీరు ఎవరన్నా మా వాళ్ళు అడిగితే, ఏ నువ్వు తెలుగుదేశం పార్టీ పక్కకు పో, నువ్వు వైఎస్ఆర్ కాదంటారు. సో కాబట్టి ఇవన్నీ ఆపేసి మీరు చాలా బ్రహ్మాండంగా పనులు చేసినారు, మేము ఒప్పుకుంటాము. మీకు ఏజ్ అయిపోయింది, దయచేసి రిటైర్మెంట్ తీసుకుని ఇంట్లో రెస్ట్ తీసుకోండి. మిగతావన్నీ కూడా మీరు ఏమేమి బ్యాలెన్స్ పెట్టున్నారో అవన్నీ కూడా నేను బాధ్యత తీసుకుంటాను. మీ అల్లుడుగా బాధ్యత తీసుకొని, మీ మచ్చ అంటాం తమిళ్లో, నేను బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా మేము జరిపిస్తామని చెప్పేసి.
దయచేసి మీరు రిటైర్మెంట్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోవాలని ఈ నూతన సంవత్సరం.